నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని శ్రీ సత్య షాపింగ్ మాల్ సెకండ్ యానివర్స్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ ఏవి రమణ హాజరయ్యారు. పాస్టర్లతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. AGM Nagineni Balakrishna, branch manager Kanaparthi Balaji ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి కస్టమర్స్, బిల్డింగ్ ఓనర్ సురేష్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ కనపర్తి బాలాజీ మాట్లాడుతూ వెంకటగిరి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మరియు కస్టమర్ల సహకారంతో నేడు సెకండ్ యానివర్స్ డే సెలబ్రేషన్స్ ఎంతో శుభపరిణామంగా తెలియజేస్తూ తమ షాపింగ్ మాల్పై నమ్మకంతో ఆదరిస్తున్న ప్రతి కస్టమర్కు ధన్యవాదాలు తెలియజేశారు.
సెకండ్ యానివర్సరీని వెంకటగిరి పట్టణంలో ఈ రీతిగా తండ్రి ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడానికి మీరు చూపించిన కృపను బట్టి స్తోత్రాలు. నాయన మీ యందు నాయన నిద్రించినటువంటి జాన్ శామ్యూల్ గారి యొక్క హృదయంలో మీరు కలిగించినటువంటి ఆలోచనను బట్టి నాయన ఇప్పుడైతే ప్రభా ఆయన మీ పాద సన్నిధిలో ఉండి ఉన్నాడు కనుక నాయన ఆయన యొక్క కోరికను, ఆయన యొక్క ప్రణాళికను ఈ రీతిగా తండ్రి సత్య స్టోర్స్ను ప్రభా ఆల్ ఓవర్ ఇండియాలో ఆయన పాన్ ఇండియాలో తండ్రి 375+ స్టోర్స్గా ప్రభా 4 స్టేట్స్లో తండ్రి ప్రారంభించి ఆయన అదే రీతిగా తండ్రి ఆంధ్రప్రదేశ్లోనే ప్రభా 62 బ్రాంచీలు ప్రభా స్థాపించి సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటూ ఆయన ఆ కోవలోనే తండ్రి వెంకటగిరి పట్టణంలో ప్రభా గడిచిన 2023వ సంవత్సరంలో తండ్రి మీరు ప్రభా సత్య షాపింగ్ మాల్ ప్రారంభించుకునేటట్లుగా చేసి ఆయన 2024 సంవత్సరం గత సంవత్సరం ప్రభా మొదటి యానివర్సరీని ఏ రీతిగా అయితే మీరు సక్సెస్ఫుల్గా ఆయన రన్ చేయించి నీ ప్రియబిడ్డలను తండ్రి మీరు ఆశీర్వదించి ఉన్నారు. నేటి దినాన ప్రభా రెండవ యానివర్సరీని కూడా తండ్రి ఈ రీతిగా తండ్రి సెలబ్రేట్ చేసుకోవడానికి ఆయన స్టోర్లో ఉన్నటువంటి స్టాఫ్తోనూ నాయన పట్టణంలో ఉన్నటువంటి పెద్దలతోనూ ఆయన అదే రీతిగా తండ్రి బిల్డింగ్ ఓనర్స్తోనూ నాయన ఈ రీతిగా తండ్రి సెలబ్రేట్ చేసుకోవడానికి మీరు చూపించిన కృపను బట్టి స్తోత్రాలు. ఈ కార్యక్రమం అంతటిలో తోడైండి నడిపించండి.
నాయన ఇన్వైట్ చేయబడినటువంటి ప్రతి బిడ్డను దీవించండి. స్టోర్స్లో వర్క్ చేస్తున్నటువంటి ప్రతి బిడ్డను, టాప్ టు బాటమ్ లెవెల్లో ఉన్న ప్రతి స్టాఫ్ని ప్రభా, ప్రతి వర్కర్ని తండ్రి పేరు పేరున మీరు దీవించమని, కార్య ఆరంభం నుంచి కార్య అంతం వరకు మీ సన్నిధిని ప్రకాశింపచేయమని, మీ నామానికి స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకొనమని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని యొక్క నామము పేరిట సత్య షాపింగ్ మాల్ యొక్క సెకండ్ యానివర్సరీ ప్రోగ్రాము ప్రారంభం చేసుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
అంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు ఉండును. అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1, ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. 5 తలాంతులు తీసుకుని వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి 5 తలాంతులు సంపాదించెను. అలాగుననే 2 తీసుకుని వాడు మరి 2 సంపాదించెను. అయితే ఒక్క తలాంతు తీసుకుని వాడు వెళ్ళి భూమిని త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను. బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు 5 తలాంతులు తీసుకుని వాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు 5 తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి 5 తలాంతులు సంపాదించితినని చెప్పెను. అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుదుమని అతనితో చెప్పెను. అలాగే 2 తలాంతులు తీసుకొనిన వాడు వచ్చి, అయ్యా, నీవు నాకు 2 తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి 2 తలాంతులు సంపాదించితినని చెప్పెను. అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. తరువాత ఒక తలాంతు తీసుకునేవాడు వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడువు, చల్లని చోట పంట కూర్చుకునివాడువునైనా కఠినుడవని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకొనుమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చువాడనని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకుని ఉందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గనువానికి ఇయ్యుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును. ఆమేన్.
ఒక్కొక్క తలాంతుని ఇచ్చేవారుగా ఉంటూ ఉన్నారు. ఒక యజమానుడు ఉన్నాడు. ఒక యజమానుడట ఒక ముగ్గురిని పిలిచి ఒకరికేమో 10 తలాంతులు, ఒకరికేమో 2 తలాంతులు, మరొకరికేమో 1 తలాంతు ఇచ్చినప్పుడు, అంటే వారికి ఇచ్చినటువంటి ధనాన్ని బట్టి, వారికి ఇచ్చినటువంటి ఆస్తిని బట్టి, వారికి ఏదైతే వ్యాపారం చేసుకోవడానికి వారికి ఇచ్చారో దానిని బట్టి ఒక్కొక్కరు ఒక్కోలాగున్నారు. అయితే వాక్య భాగంలో తెలియచేయబడినటువంటి మాటలు ప్రతి వారికి వేరు వేరు ఆలోచనలు అనేటివి ఉంటాయి, వేరు వేరు తలంపులు అనేటివి ఉంటాయి, వేరు వేరు తలాంతులు, టాలెంట్స్ అనేటివి ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా చిన్నవారైనా పెద్దవారైనా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేది ఉంటుంది. ఈ టాలెంట్ను బట్టి నమ్మకంగా పనిచేయడానికి దేవుడు ఈ యొక్క వాక్యాన్ని మనందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఇచ్చాడు. స్టాఫ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, జిఎం సార్ నుంచి ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా పెద్ద నుంచి చిన్న వరకు టాప్ టు బాటమ్ ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా పనిచేస్తూ ఉన్నారు. ఈ సక్సెస్లో ప్రతి ఒక్కరిది ఒక్కొక్క పాత్రగా పనిచేస్తూ ఉన్నారు. అయితే వాక్యం చెబుతూ ఉన్నటువంటి మాట ఏంటి అంటే, దేవుని యొక్క సన్నిధానములో ఇచ్చినటువంటి తలాంతును, ఇచ్చినటువంటి మనకు ఏ ఉద్యోగం అయితే ఇచ్చి ఉన్నారో, ఏ పని అయితే మనం చేస్తూ ఉన్నామో ఆ పనిలో నమ్మకముగా పని చేయాలి అనేటువంటి మాటను తెలియచేస్తూ, నమ్మకముగా కాకుండా యజమానుడికి నమ్మకాన్ని కలిగించే వారముగా, చేసేటువంటి పనిలో ధైర్యం కలిగి పనిచేసేటువంటి వారంగా, ప్రేమ కలిగి ఉండేటువంటి వారంగా మనందరం ఉండాలని. అంతేకాకుండా ఏ తలాంతు లేనటువంటి ఒకడు ఏ విధంగా అయితే, అయ్యా నీవు నాకు తలాంతు ఇచ్చావు కానీ నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, నువ్వు వచ్చినప్పుడు నేను నీకు మరలా ఇవ్వాలి అన్న ఆలోచనతో నువ్వు ఇచ్చిన దాన్ని నేను తీసి భూమిలో దాచిపెట్టానయ్యా, కాబట్టి నేను దీన్ని ఏం చేయలేకపోతున్నానంటే నువ్వు వచ్చావు నేను ఇచ్చేసాను అంటున్నాడే కానీ దాన్ని ఏం చేయాలో అతనికి తెలియట్లేదు. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి దేవదేవుడు ఈ యొక్క సత్య షాపింగ్ మాల్
2 తలాంతులు ఇచ్చిన వాడు ఇంకో 2 తలాంతులు సంపాదించాడు. ఒక తలాంతు ఇచ్చిన వాడేమో ఏమీ కష్టపడకుండా సోమరిలాగా దానిని దాచిపెట్టి యజమానుడు వచ్చినప్పుడు ఎలా తీసుకున్నానో నేను అదే మళ్ళా అలాగే నేను తిరిగి ఇవ్వాలని ఆయన విత్తని చోట కోయువాడని, అంటే ఎక్కడైతే విత్తనం విత్తబడకపోయినా అక్కడ కోసేవాడని, ఆయన కఠినమైన హృదయం కలిగిన వాడని చెప్తున్నాడు. కానీ ఇక్కడ వాస్తవానికి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే, మరి పాస్టర్ గారు చెప్పినట్టుగా దేవుడు మరి జాన్ శామ్యూల్ అయ్య గారిని వారి హృదయంలో ఉన్నటువంటి కోరికను మరి ఈ రీతిగా స్టోర్స్ని ఓవరాల్ పాన్ ఇండియాలో స్థాపించబడేదానికి ఎలాగైతే సంకల్పాన్ని పూనుకొని మొట్టమొదటి స్టోర్ ఎక్కడైతే ప్రారంభించబడిందో అక్కడ దీనికి పునాదిగా ప్రారంభించబడి మరి నేటికి మరి ఓవరాల్ 4 స్టేట్స్లో కూడా 375 ప్లస్ స్టోర్స్ని ప్రారంభించి మన వెంకటగిరి పట్టణంలో మరి 2023లో ప్రారంభించి ఈరోజు సెకండ్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకునేంత వరకు కూడా ఇక్కడ పనిచేసినటువంటి స్టాఫ్ కావచ్చు, మరి టాప్ టు బాటమ్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పొజిషన్ ఇచ్చి ఉన్నాడు. మనం చేయవలసింది ఏమిటి అని అంటే, మనకి ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, మనకి ఎలాంటి పరిస్థితులైనా మనం ఎదుర్కోవచ్చు. మనకిచ్చినటువంటి ఉద్యోగంలో, మనకిచ్చినటువంటి పనిలో నమ్మకంగా ఉంటూ యజమానుడికి అంటే మనం చేయవలసినటువంటి కష్టం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయాలి, ఎంతవరకు ప్రేమ చూపించగలమో అంతవరకు ప్రేమ చూపించాలి, ఎంతవరకు యజమానుడికి ఒబే అవ్వాలో, విధేయత చూపించాలో అంత విధేయత చూపించాలి. ఆ ఫలితం అనేది మైండ్లో పెట్టుకుని, ఏదంటే ఇట్లాంటి స్టోర్స్లో మనం బేసిక్గా ఆలోచించేది ఇంక్రిమెంట్స్ గురించి, ప్రమోషన్స్ గురించి ఇట్లా మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అది మనం చేసే పనిని బట్టి మన యజమానుడు మనల్ని గమనించకుండా ఉండడు. ఆయన గమనించినప్పుడు మనకి ఎవరికి ఏ పొజిషన్ ఇవ్వాలో మనం ఊహించలేం. మనం ఎక్స్పెక్ట్ చేయకుండానే డబల్ ప్రమోషన్ రావచ్చు, డబల్ ఇంక్రిమెంట్ రావచ్చు, ఉన్నతమైన స్థాయికి ఒక్కసారిగా కూడా మనల్ని కూర్చోబెట్టవచ్చు. కాబట్టి ఫలితాన్ని ఆశించకుండా మనం ఎప్పుడైతే పని చేసుకుంటూ మనకిచ్చిన బాధ్యతను సమర్థవంతంగా మనం నిర్వర్తిస్తామో, ఆకాశం నుంచి చూస్తున్నటువంటి దేవుడు ఏ సంకల్పంతో అయితే మరి కాదు, ఈ రోజు సెకండ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్నాం. మరి రాబోయే రోజుల్లో third anniversary, fourth anniversary, fifth anniversary, ఇలా దేవుని సంకల్పం ఎంతవరకు ఉండి మరి కస్టమర్స్ని, మరి సత్య షాపింగ్ మాల్స్ని మరి ఎలాగైతే అట్రాక్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నారో, మరి ఎంతమంది అయితే దీనిని ఆశ్రయించిన వారు మరి ఆశీర్వదించబడుచున్నారో ఆ రీతిగా దీనిని కొనసాగిస్తాడు. ఆ నమ్మకం అయితే మరి దేవుని మాటల పట్ల మాకైతే ఉంది. మీరు కూడా నమ్మకంగా పనిచేస్తే దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఇలాంటి యానివర్సరీలు ఒకటి కాదు, రెండు కాదు, మరి ఆయన చిత్తంలో ఎన్నైతే ఉన్నాయో అన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ నిలిపి మరి అనేక పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు ఇది క్షేమకరంగా ఆశీర్వాదకరంగా ఉండునట్లు మరి ప్రభువు చేయాలని మనసారా నేను కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రభువు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ఎండి జాన్సన్ గారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. అలాగనే ప్రభువా, ఈ ఏపీకి హెడ్గా ఉన్నటువంటి జిఎం సెంధిల్ సార్ గారిని మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. సీనియర్ డీజీఎం అయినటువంటి ఆనంద్ కుమార్ గారిని మీరు దీవించండి ప్రభువా. అలాగనే ఈ యొక్క పాన్ ఇండియాలో ఇంచుమించుగా ప్రభువా మీరు ఇప్పటి వరకు ఆశీర్వదించి దీవించి నైనా 375 బ్రాంచెస్ మీరు ఏర్పాటు చేసిన రీతిని బట్టి మీకు వందనాలు. అలాగుననే ఇంకా ఎక్కువగా అధికముగా మీరు దీవించి అనేక మంది ప్రభువా జీవనోపాధిని కలిగించమని వేడుకుంటూ ఉన్నాం. అనేక మంది ప్రభువా చేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, స్టాఫ్ని అందరినీ దీవించండి. వారికి ఉన్నటువంటి తలాంతులను మీరు దీవించండి. వారిలో ఉన్నటువంటి ప్రతి టాలెంట్ ప్రభువా మీ బిడ్డలను నేను నమ్మకముగా పనిచేయగలుగు భాగ్యాన్ని మీరు దయచేసి దీవించి ఆశీర్వదించమని, ఈ వెంకటగిరి పట్టణంలో ఉన్నటువంటి ఈ మాల్ మీరు దీవించమని, నేను చేస్తూ ఉన్నటువంటి ప్రతి వర్కర్ని మీరే దీవించి ఆశీర్వదించమని, బిల్డింగ్ ఇచ్చినటువంటి సురేష్ గారిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మీరే దీవించండి, ఆశీర్వదించండి. అలాగనే గెస్ట్గా వచ్చినటువంటి సార్ని బట్టి, సిఐ సార్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొని ఉన్నాం. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభువా. కస్టమర్లందరికీ నాయన ఈ సత్య పట్ల ఒక నమ్మకాన్ని మీరు కలిగించిన రీతిని బట్టి, విశ్వాసాన్ని కలిగించిన రీతిని బట్టి మీకు వందనాలు. నేను చేస్తూ ఉన్నటువంటి ప్రతి వర్కర్ని మీ నామ మహిమార్థమై దీవించమని వేడుకొంచు ఉన్నాను. ఇంకా అత్యధికముగా నైనా మీ యొక్క నిండైన మెండైన దీవెనలతో ప్రతి ఒక్కరిని, వారు చేస్తూ ఉన్నటువంటి పనులను, వారికి ఉన్నటువంటి తలాంతులను మీరు దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావం కూడి ఉన్న ప్రతి ఒక్కరిని దీవించమని యేసు పరిశుద్ధ పావన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల ప్రార్థన చేసిన వారికి క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక కీడును తప్పి
దేవుని యొక్క అన్యోన్య సహవాసమును, సన్నిధి, కాపుదల, ఆరోగ్యము, క్షేమము, సంతోషము, సమాధానము ఇక్కడ చేరిన మనకును, మరి విశేషముగా సత్య షాపింగ్ మాల్లో పనిచేయుచున్నటువంటి ప్రతి స్టాఫ్కును, అదే రీతిగా గెస్ట్గా వచ్చిన సిఐ సార్కును, వారి కుటుంబానికి, వారి ఉద్యోగానికి, గెస్టులుగా వచ్చిన ప్రతి బిడ్డకును, ప్రతి కస్టమర్కును దేవుని హస్తం తోడైండి సదాకాలము నడిపించి కాపాడునుగాక. ఆమేన్.
అంతా ఉన్న దేవా, అనుదినము సేవిస్తాము, బాధ్యతతో గెలుస్తాము. నిజంగా నిజాయితీ పని అంతా చేద్దాముగా, నీ పూర్ణదయను కురిపించు, మా మనసున మంచిని పెంచు. సత్యా ఉద్యోగి కుటుంబం ఆరోగ్యముతో జీవించు, శాంతి సౌఖ్యం సంతోషం అనుగ్రహించు దేవా. వాడుకదారుల ఇల్లమున పొరల కరుణించు, చింతలు ఆశలు నీవేలే, తోడుగా నిలచి కావుగలే మా దేవా. దేవా వందనం.
తీసుకొస్తాడు. నేను 20,000కి పర్చేస్ చేయాలి అని. ఇక్కడ 1,00,000 రూపాయల వస్తువు కూడా ఉంటుంది, కానీ 18,000కి బెస్ట్ వస్తువు చూపించి అది కన్విన్స్ అయ్యి తీసుకునేట్టుగా చేస్తారు. సిఎస్ఆర్ కూడా చేస్తారు. అది పెక్యులర్ క్యారెక్టర్ బాలాజీ సార్.
కస్టమర్ పరంగా ఉంటుందన్నమాట. కంపెనీ పరంగా వచ్చేసరికి ఈ షాప్ బాలాజీ అన్నట్టు చేస్తారన్నమాట.
Real
so actually మేము విజిట్ కూడా రామన్నమాట. సో 6 మంత్స్ ఒకసారి చూస్తుంటాం కంప్లీట్గా.
nice gentleman and nice team leader కూడా. అందరినీ కోఆర్డినేట్ చేస్తుంటాడు. మేము చూస్తుంటాం అప్పుడప్పుడు. చాలా పర్చేస్ చేసాం ఈ షాప్లో. మాకు నిజంగా అదే అనిపిస్తుంది. Really nice person.
Thank you supporting. మీరందరూ సపోర్ట్ ఉన్న రోజులు మాకు హ్యాపీగా ఉంది.
బాలకృష్ణ, సత్యాలో ఏజిఎంగా వర్క్ చేస్తానండి అండ్ ఏరియా మేనేజర్గా. సో మన వెంకటగిరిలో వచ్చేసరికి మన సత్య షోరూము సెకండ్ యానివర్సరీ సెలబ్రేషన్ జరుగుతుందండి. సో 2 ఇయర్స్ మన వెంకటగిరిలో సక్సెస్ఫుల్గా రన్ చేసాం. సో 2 ఇయర్స్ సక్సెస్ఫుల్ రన్ చేయడానికి కారణమైన సో వెంకటగిరి కస్టమర్ దేవుళ్ళకి అండ్ మా స్టాఫ్ అందరికీ thank you so much అండి. సో ముందొసరికి యానివర్సరీ సందర్భంగా వచ్చేసరికి 30,000 అబోవ్, ఇవాళ స్పెషల్ ఆఫర్ వచ్చేసరికి 30,000 పైన ఏమైనా కస్టమర్ పర్చేస్ చేసిన వాటికి సో ఇండక్షన్ స్టవ్ ఒకసారి ఫ్రీ చేస్తామండి, 4,000 వర్త్. సో అది కాకుండా మ్యారేజ్ కాంబో ఆఫర్స్ అనేసి, స్పెషల్ ఆఫర్స్ అనేసి, ప్రతి కొనుగోలుపై special gifts and up to 50%, 75% వరకు ఆఫర్స్ ఇస్తున్నామండి. సో ఈ యానివర్సరీ ఆఫర్ని సో వెంకటగిరి ప్రజలు వచ్చేసరికి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకున్నామండి. Thank you, thank you sir.
నమస్తే అండి. ఈరోజు వెంకటగిరిలో సత్య సెకండ్ యానివర్సరీ జరుగుతూ ఉందన్నమాట. సో మన సత్య బ్రాంచ్ వచ్చేసి 370+ ఉన్నాయన్నమాట. మాకు ఈ వెంకటగిరిలో రెండో వార్షికోత్సవం సక్సెస్ఫుల్గా జరుపుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్ళకి ప్రతి ఒక్కరికి నమస్కరించి మరీ చెప్తున్నాము. సో ఈ అవకాశం ఇచ్చిన మా ఎండి సార్ కానీ, మా జిఎం సార్ సంజయ్ సార్కి, ఆనంద్ సార్కి, మా ఏజిఎం బాలకృష్ణ సార్ గారికి, ప్రతి ఒక్కరికి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. ఈరోజు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, చాలా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. ఆల్రెడీ సార్ చెప్పారు. కస్టమర్స్ అన్నిటికన్నా కూడా మంచి బెనిఫిట్స్ అయిన ఆఫర్స్ ఉన్నాయి. సో సక్సెస్ఫుల్గా ఈరోజు యానివర్సరీ జరుపుకున్నామంటే ప్రతి కస్టమర్ దేవుళ్ళకి నమస్కరించి సెలవు తీసుకున్నాం.
వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీరందరూ కూడా వాస్తవంగా ఆల్రెడీ డెవలప్ అయింది. సత్య అనేది ఒక బ్రాండ్. సత్య అనేది అందరికి మన ఇండియాలోనే, మన సౌత్లో ఎక్కువగా ఇది బాగా డెవలప్ అయిపోయి రకరకాలుగా 275 బ్రాంచ్, 375 బ్రాంచ్లు అంటే not a joke.
375.
ఎంతో కష్టపడితే ఒక బ్రాంచ్ నుంచి 375 బ్రాంచ్లకు వెళ్ళారు. అదంతా కష్టం వాళ్ళది కాదు, మీది. మీరున్న వర్కర్స్ ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో ఈ వర్కర్స్ అందరూ కూడా ఒకళ్ళొకళ్ళు అంటే మనం పనిచేసేటువంటి స్టోర్లో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు మేనేజర్తో సహా అందరూ కష్టపడితే దీన్ని ఇంకో బ్రాంచ్కి మార్చగలిగాడు. లేకపోతే ఉన్న బ్రాంచ్లన్నీ తొలగించుకుంటూ రావాల్సి వచ్చేది అనమాట. కానీ దినదినాభివృద్ధిగా చెందుతూ మీ అందరి కష్టాన్ని ఆ విధంగా చేశారు. ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరికి ఒక స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్లో మాట్లాడే తత్వం ఎందుకులే ఊరకే చూద్దామని వచ్చిన వాడితో కూడా కొనిపిస్తారు కొంత టాలెంట్తో. నేను ఇప్పుడు ఉదాహరణకి నేనేదో చూద్దామని వచ్చా, నాతో 2-3 ఐటమ్స్ కొనిచ్చాడు. నేను కొనుక్కుందామని రాలే ఇక్కడికి వాస్తవంగా. నాకు ఈ బాలాజీ నన్ను కొనిపించాడు ఇక్కడ, నేను కొందామని రాలే యాక్చువల్గా, అయినా కూడా నేను కొనేటట్టుగా చేశాడు. ఆ స్టవ్ నేను ఎందుకు కొంటా, లేడీస్ వచ్చి కొంటారు కదా. ఆ స్టవ్ చూస్తే సార్ ఈ కొత్త ఐటమ్స్ వచ్చినాయి అని స్టవ్ చూపించి అటు తిప్పి ఇటు తిప్పి దానిలో ఈ మోడల్స్ వచ్చినాయి అని చెప్పేస్తే నేను అసలు ఇంటికాడ కూడా చెప్పకుండా బుక్ చేయవయ్యా అని చెప్పేసాను. అంటే ఆ రకమైనటువంటి స్కిల్స్ మీలో కూడా చాలా దాగి ఉంటాయి లోపల, బయటికి తీయాలా, కష్టపడాలా. మరి ఈ స్టోర్లో దినదినాభివృద్ధి చేస్తే వారు అన్నట్టుగా మీలో ప్రమోషన్స్ వస్తాయి, ఆటోమేటిక్గా గుర్తిస్తారు, యాజమాన్యం కూడా గుర్తిస్తుంది.